నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. మత సామరస్యాన్ని కాపాడుతూనే హిందూ ధర్మం, మత ప్రత్యేకతను చాటుకోవాలి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వెంకట రాణా ప్రతాప్ శర్మ కోరారు. మతాల కంటే ధర్మం గొప్పదని, ప్రపంచ శాంతి, సౌభ్రాతృత్వం, సంప్రతి సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించేది హిందూ ధర్మం ఒకటేనని ఆయన ప్రవచించారు. విశ్వ హిందూ పరిషత్ VHP ఖమ్మం జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా తల్లాడ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో తల్లాడ మండల భజన బృందాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. VHP భజన బృందాల సమన్వయకర్త వనం వెంకట రామకిషన్ రావు అధ్యక్షతన సదస్సులో రాణా ప్రతాప్ మాట్లాడుతూ మహాభారతం, భాగవతం, రామాయణం ఇతిహాసాల్లోని ముఖ్య ఘట్టాలు వివరించారు. హిందూ మతం ప్రమాదంలో పడుతోంది అని, హిందూ ధర్మ పరిరక్షణకు, హిందూ మత ఐక్యతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. అనంతరం అతిథులను, నిర్వాహకులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో VHP భజన బృందం సమన్వయకర్త వనం వెంకట రామకిషన్ రావు, ప్రతినిధులు చలమల పెద్ద వెంకటేశ్వర్లు, హిందూ వాహిని మాతృశక్తి జిల్లా అధ్యక్షురాలు కనగంటి నాగమణి, కృష్ణ కుమారి, పాదర్తి వెంకటేశ్వర్లు, గుంటుపల్లి పద్మ, వెంకటయ్య, పర్చూరు లక్ష్మయ్య, వెంకట నారాయణ, సీతమ్మ, కొత్తూరు లక్ష్మీ రాధిక, నీలిమ, వేమిశెట్టి రమాదేవి, బండారు శ్రీలత, శ్రీనివాసరాజు, గుర్రం శేషగిరిరావు, వేమిరెడ్డి వెంకటరెడ్డి, చిన్నస్వామి, పెద్ద మింగిరాజు, శీలం వెంకటరెడ్డి, పార్థసారథి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ మంగళం ఆత్మనామనుపశ్యత స్వామి కృష్ణ గోవింద గోవింద మనసేంద్రియైవ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సర్వే భద్రాణి.
చతుర్దశ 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 అహర్వ చతుర్దశ వెంకటేశ్వర నామధేయస్య లక్ష్మీ రాష్ట్రస్యాం కేతయా మాత్యాం శ్రీ లలిత
చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రిమరణాంగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాచారి
సంపదా సర్వచేతసా సదా.
పురోగమచారి కృపాయాస్తు మంగళం.
ఉన్నారు. ఈ లక్ష్మయ్య మంది మనకు సహకరించారు. మొదట్లో కొంచెం నిరుత్సాహపడినా ఆ తర్వాత ఎంతో ఉత్సాహాన్ని నింపి ఈ సభ ఇంత గొప్పగా విజయవంతం చేసిన మీ అందరికీ కూడా బోనాల రామకృష్ణ గారు ఇప్పుడు లైవ్లో అమెరికాలో చూస్తున్నా, నిద్రపోకుండా చూస్తున్నాడు. నిద్రపోవట్లేదు ఆయన అక్కడ రాత్రిపూట ఆయన కూడా చూస్తూనే ఉన్నాడు. బోనాల రామకృష్ణ గారు చాలా సంతోషిస్తారు. వర్షం వస్తుంది జరగదేమో అని అలా ఉదయం ఏడు గంటలకు వెనకాల ఉన్న ఆయన శ్రీకాంతాయ కళ్యాణ నిధయ్య నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అని చెప్పుకుంటాం కదా. భజనలు ఎప్పుడు చేస్తారు మీరు? భజనలు చేస్తున్నారు కానీ దాని అంతరార్థాన్ని పరమార్థాన్ని తెలియాలంటే ప్రవచనాలు జరగాలండి. మండపంలో పెట్టుకోండి అని అన్నారండి. మనమేం ఇవ్వట్లా, అన్ని ఉచితంగానే ఇచ్చారు. ఒకసారి గట్టి కొట్టాలి. ఓం నమో వెంకటేశాయ. వాడ అనాథ రక్షక. రామకృష్ణ గారి తరఫున, విశ్వ హిందూ పరిషత్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. కానీ వాళ్ళేమంటారు, మా దేవుడు ఒక్కడే దేవుడు, మిగిలిన దేవుడు కాడు అంటారు. ఆ దేవుడి పటాలు ఉండొద్దు అంటారు, పూజ చేయొద్దు అంటారు. కానీ మనం ఈ రోజు నుంచి పొరపాటున మీరు హలాల్ చేసిన పదార్థాలు తినకూడదు. తినకూడదంటే వాళ్ళు వ్యతిరేకంగా చెప్పట్లే నేను. తింటున్నారా? మనం పెట్టి తింటున్నారా? బాబు ఒక్కడు మాట్లాడలే. తింటారా? మరి మీరు పోతారా? నేను వాళ్ళకి వ్యతిరేకంగా చెప్పట్లే, మన ధర్మాన్ని కాపాడుకుందాం అని చెప్తున్నా. అర్థమైందా? మన ధర్మాన్ని కాపాడుకుందాం. మా చుట్టాల్లో అతిక్రమించొద్దు, మన ధర్మాన్ని విమర్శ చేసేవాడిని కిలోమీటర్ అవతల ఉంచుదామంటున్నా. మీకు అర్థమైందిగా కాన్సెప్ట్? ఫోర్డ్ మోటార్స్ యజమాని, వేల కోట్లకు యజమాని ఈరోజు హిందూ ధర్మాన్ని స్వీకరించాడు. బెంగాల్లో ఇస్కాన్ టెంపుల్ మూడు వందల కోట్లు పెట్టి కట్టించాడు బెంగాల్లో. ఫోర్డ్ మోటార్స్ యజమాని, బొట్టు పెట్టుకోండి ఈ రోజున. ప్రపంచ దుబాయ్ రాజును అడిగాడు మన ప్రధానమంత్రి పోయి, ఏమండి మా ప్రపంచంలో అతిపెద్ద దేవాలయం వాడు కట్టారండి, ముస్లిం దేశం అండి, వాళ్ళే కట్టారు. ముస్లిం దేశంలో రామాలయం ప్రపంచంలో లేదు. ఇతర ధర్మాలు మొత్తం మన దగ్గరికి వస్తున్నాయి, మొత్తం మనం మనలో కలిసిపోతున్నాయి. కలుపుకొని పోదాము, ఎవరిని కించపరచడానికి లేదు, ఎవరిని విమర్శించేది లేదు. అర్థమవుతుందా? ఇంతకు మించిన ధర్మము, అందరినీ ప్రేమించమని చెప్పే ధర్మము మరొకటి లేదమ్మా. కాబట్టి ఎక్కడైతే హరే రామ సంకీర్తన నడుస్తూ ఉందో దాన్ని కలికల్మష నాశన మంత్రం అంటారు. అక్కడ కలికల్మషాలు ఉండవు. అందుకనే హరే రామ హరే ఇప్పుడు అక్కడ ఇస్కాన్ వాళ్ళు చేసే ప్రచారవత నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అనే అష్టాంగ యోగంలో నిష్ణాతులైన వారికి మరణం అనేది ఉండదు. మన ధర్మాన్ని మనం రక్షించుకోవటమే. వెరీ గుడ్ అండి, గో హెడ్. నువ్వు వాడు దర్గాలో పోయి జాన్పడ్ సైదులకు మొక్కుకున్నామండి, పోయి వేసుకోండి అంటాడు. దండం పెట్టాలి, వాళ్ళదే రేటు తిండి. మరి మీరేం చేస్తారు? ఉత్తరపాడు భలేగా వండుతారు, అబ్బా లెగ్ పీసులు భలేగా ఉంటాయి, పీక తింటుంటే మసాలా ఘాటుగా ఉంటుంది. ఏందండి ముందు తింటారా? ఒక చోట చూసా ఉప్పలమ్మల ముందు హలాలు చేస్తున్నారు. ఉప్పలమ్మల ముందు మేము అమ్మోరు నొప్పి పుచ్చునోండి అంటున్నారు. దరిద్రం, వంశనాశనం అయితే ఆ పని చేస్తే.
ఎవరు దేవుడికో నువ్వు హలాల్ చేసి నీ దేవుడికి ఎట్లా నైవేద్యం పెడతావు? అమ్మవారు అందులో అమ్మవారు చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైన, కనిపించకుండా పీక పిసుకుద్ది. పొరపాటున తప్పుడు పని చేయకూడదు. వాళ్ళకి లేని నిష్ట నీకెందుకు? వాళ్ళ దండం పెట్టాలి, వాళ్ళ రైటు, వాళ్ళ ధర్మాన్ని, వాళ్ళ మత విశ్వాసం వాళ్ళు ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు. సిగ్గులేనిది ఎవరికి? వాళ్ళకి వేరే ఏ జాస ఉండదు. స్తోత్రము చేయుదము, ప్రార్థన చేయుదము అని తిరుగుతాడు. వాడు దండం పెట్టాలి, వాళ్ళు తప్పేం లేదు. వాడు నీ దేవుడు దండం పెడతాడా? నీ పటాలు వాళ్ళ ఇళ్ళలో చూపిస్తావా? మరి ఆ దేవుడి పటాలు నీ ఇంట్లో ఎందుకు పెడతావు నువ్వు? మతాలన్నీ సమానమే, మనందరం సమానమే. హిందూకి ఎందుకు ఈ రోగం? వాళ్ళంత నిష్టగా ఉన్నప్పుడు నువ్వెందుకు నువ్వెందుకు అంతకన్నా అంత పకడ్బందీగా ఉండట్లా? భావంతో ఉండు, నీ దేవుణ్ణి ప్రేమించు, నీ దేవుడిని కించపరిచే వాళ్ళని దూరంగా ఉంచు. నీ ఇంటికి వాళ్ళు ఎంత దూరమో వాళ్ళ ఇంటికి నీ ఇల్లు కూడా మాట్లాడరే. ఆ ఇంటికి ఇల్లు ఎంత దూరమో ఈ ఇంటికి ఆ ఇల్లు కూడా పో. నువ్వు పోతే పోయా పో, నీ దారిలో ఉండు, నీకు నాకు సంబంధం లే. మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి పెట్టా, కళ్ళకద్దుకొని ఓం నమో వెంకటేశ్వర తింటే నీ ప్రసాదం నేను తింటా. వాళ్ళు భారతీయులేగా, అందరూ చెడ్డవాళ్ళు కాదమ్మా. ఇరవై ఐదు శాతం గొప్ప వాళ్ళు ఉన్నారు. ఈరోజు ముస్లింలే ఈ రోజున హిందూ మతాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నారు. గట్టిగా చెప్పాలంటే నిష్టగా ప్రేమిస్తున్నారు ముస్లింలే, ఇరవై ఐదు శాతం ముస్లింలు. అక్కడి దాకా ఎందుకు? రామ జన్మభూమి కింద రాముడి గుడి అవశేషాలు ఉన్నాయని సుప్రీంకోర్టుకి higher authority, financial higher authority, most powerful document submit చేసిన మహనీయుడు కేకే మహమ్మద్ ఒక ముస్లిం. గొప్పతనం అదే. మరి పరమేశ్వరుడు యొక్క గొప్పతనాన్ని శివుడు చెప్పాడు. శివుడు ఏం చెప్పాడు మరి? మనలో మనకి ఐక్యత లేదు. డెబ్బై రెండు మతాలు ఉన్నాయి హిందూ మతంలో, డెబ్బై రెండు. ఎన్ని? ఎనిమిదవ శతాబ్దంలో ఆది శంకరాచార్య వారు జన్మించి మహానుభావుడు. షణ్మతాలు అంటారు వీటినే. ఏంటో తెలుసా అది? ఒకటి గణపతి మతము, రెండు సూర్య మతము, మూడు కుమారస్వామి మతము, నాలుగు అమ్మవారి మతము, ఐదు శివ మతము, ఆరు వాళ్ళే. ఇంకా గట్టి మాట ఐదుగురు వాళ్ళే. ఒక్కడు మాత్రం విష్ణు బయట ఉన్నాడు. అంటే లోకతత్వం అర్థం కావట్లేదు. శైవం, వైష్ణవం, శాక్తేయం. మీరు ఏ గ్రామాన్ని చూడండి మీకు తెలియదు, కానీ ఊరిని కాపలా కాసేది ఎవరు? ఎవరు? ఆంజనేయ స్వామి? ఏం కాదు. ఏంటది? బొడ్రాయి. శీతలాంబిక దేవుడు అంటారు ఆమెను. ఏమంటారు? శీతలాంబిక. బొడ్రాయి లేని ఊరు ఉండదు. ఒక్కొక్క ఊర్లో ఆంజనేయుడు లేకపోవచ్చు కాక ఎక్కడో ఒక చోట అది అరుదు. కానీ బొడ్రాయి లేని ఊరు ఉంటుందా? ఉండదు కదా. అమ్మవారు.